అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. కర్నూలు బస్సు దగ్ధం ఘటన నిజంగా తెలుగు రాష్ట్రాలు మర్చిపోలేని ఘటన. 19 మంది సజీవ దహనం అయ్యారు. కుటుంబం వాళ్ళ రిలేటివ్స్ అందరూ గుండె లవిసెలా ఏడ్చారు. సో దానికి సంబంధించి లోతైన దర్యాప్తు చేయడంతో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి పోలీసుల దర్యాప్తులో. సో ఎవరైతే ఆ బైక్ డ్రైవర్ శంకర్ అనే అబ్బాయి ఉన్నాడో అతను ఒక రెండు చోట్ల ఆగాడు. చిన్నటేకూరు హైవే దగ్గర వైన్స్ దగ్గర, ఎల్లమ్మ వైన్స్ అది, అక్కడ ఆగాడు. అక్కడ ఆగి మందు తీసుకున్నాడు. దాని తర్వాత ఒకటేమో ఫస్ట్ టైం తీసుకుందేమో 7:45 PMకి, సెకండ్ టైం మందు తీసుకుందేమో వేరే వైన్స్ దగ్గర 8:45 PMకి. సో ఈ రెండు సార్లు మనోడు మందు తీసుకున్నాడు తాగుదామని చెప్పి. ఫస్ట్ టైం తీసుకున్నది ఆన్ the వేలోనే అయిపోయింది. సో మళ్ళీ దూరభారం వెళ్తున్నాం కదా, సో కావాలని చెప్పి మనోడు ఏం చేశాడు, మళ్ళీ వైన్స్ దగ్గర ఆగి తనకు కావాల్సిన బాటిల్ తీసుకొని ట్రావెల్ చేస్తున్నాడు. సో రెండు సార్లు తాగాడు. రెండు సార్లు తాగిన తర్వాత ఆ మంచు కూడా లైట్గా పడుతుండటంతో కొంచెం ఇబ్బంది అయిపోయి అక్కడ పడిపోయాడు. స్పాట్లోనే శంకర్ చనిపోయాడు. ఇది ఫస్ట్ నేను తెలుసుకోవాల్సింది. పోలీసుల దర్యాప్తు ప్రకారం మాత్రమే చెప్తున్నా, నా ఓన్ అనాలిసిస్ అయితే మాత్రం కాదు. సో ఎప్పుడైతే బైక్ పడిపోయిన తర్వాత స్పాట్ డెడ్ అయ్యాడో వాళ్ళ ఫ్రెండ్ ఏం చేశాడు, ఎర్రిస్వామి అనే అతను వెంటనే ఆ బండిని పక్కకు లాక్కుండా మనోడు ఆ చనిపోయిన శంకర్ ఆ బాడీని రోడ్డు పక్క నుంచి ఆ పక్కన ఉండే డివైడర్లు ఉంటాయి కదా, చిన్న చిన్న మొక్కలు, వాటి మీదకి శంకర్ శవాన్ని లాక్కొచ్చాడు. శంకర్ శవాన్ని లాక్కొచ్చిన తర్వాత శంకర్ దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని ఈ ఎర్రిస్వామి పారిపోయాడు. ఒకవేళ ఆ బండిని కనుక తీసి ఉంటే నిజంగా ఇవాళ 19 మంది సజీవ దహనం అయ్యేవాళ్ళు కాదు. ఇదే కదా జరిగింది. సో బేసిక్గా ఇదే జరిగింది. పోలీసుల దర్యాప్తులో మొన్నటిదాకా బస్సు గురించి మాట్లాడుకున్నాం, ఆ బస్సు ట్యాంకర్కి పేలింది. సో ఇలాంటి మొత్తం చాలా వచ్చాయి. సో కేవలం ఎదురుగా వస్తున్న ఏదైతే శంకర్ బండిని డైరెక్ట్గా బస్సు గుద్దిందని కొన్ని కొన్ని చెప్పారు అనాలిసిస్లు. దానికి సంబంధించిన విశ్వసనీయ సమాచారం బయట రాలేదు. కానీ పోలీసులు 3 రోజులుగా చేస్తున్న దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇక్కడ వైసీపీ చేస్తున్న ప్రచారం ఏంటంటే అసత్య ప్రచారం. శంకర్ ఏదైతే మందు తీసుకున్నాడో ఆ లిక్కర్కి సంబంధించిన ఏదైతే ఆ బాటిల్స్ అన్నీ కూడా వైన్ షాప్లో తీసుకోలేదు, రేణుక ఎల్లమ్మ వైన్ షాప్లో తీసుకోలేదు, కేవలం బెల్ట్ షాప్లో తీసుకున్నాడు కాబట్టే ఈ ప్రమాదం జరిగింది. కాబట్టి బెల్ట్ షాపులను మూసివేయాలి. బెల్ట్ షాపులు ఏపీలో విపరీతంగా ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఆ బెల్ట్ షాపులను మూయిపోతే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఈ బెల్ట్ షాపులే కారణమై కూటమి సర్కారే దీనికి బాధ్యత వహించాలి అంటూ కూడా వైసీపీ సోషల్ మీడియా తన పోస్టులతో హోరెత్తిస్తుంది సోషల్ మీడియాని. మరి నిజంగా ఏది కరెక్టు?
ఆల్రెడీ పోలీసుల విచారణలో దానికి సంబంధించిన విజువల్స్ కూడా వచ్చాయి, సీసీ క్యామ్ ఫుటేజ్లు కూడా వచ్చాయి. మీరు విజువల్స్ చూసుకోవచ్చు, నా పక్కన ప్లే అవుతున్నాయి. సో అక్కడ వైన్ షాప్ కనిపిస్తుంది, రేణుకేలమ్మ బోర్డు కనిపిస్తుంది, ఆయన బయటకు వచ్చేది కనిపిస్తుంది. ఫస్ట్ 7:45 PMకి ఏదైతే ఫస్ట్ టైం శంకర్ చిన్నటేకూరి హైవే వద్ద మందు తాగుతున్నాడో ఆ విజువల్ కూడా మనకి క్రిస్టల్ క్లియర్గా పోలీసులు రిలీజ్ చేసిన పరిస్థితి. అయినా సరే ఇక్కడ వైసీపీ కావాలనే ఒక తప్పుడు ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి శాయశక్తులా ప్రయత్నిస్తోంది. నిజంగా ఎవరిని అనాలి? ఒకవేళ శంకర్ ఆన్ the స్పాట్లో చనిపోయాడు, ఓకే, తాగాడు, ఆయన మతిస్థిమితం లేకుండా డ్రైవింగ్ చేశాడు, దూరాభారం అని చెప్పి ఇంకా మందు ఎక్కువ తాగాడు, ఇంకా మందు సరిపోదేమని చెప్పి ఇంకా పెట్టుకున్నాడు. సరే ఓకే, అతను తాగుబోతు బాగానే ఉంది, అతను అక్కడ వన్స్ యాక్సిడెంట్ డివైడర్ తగలగానే యాక్సిడెంట్ అయింది, ఏదైతే ఆ స్పాట్లో డెడ్ అయిపోయాడు. ఎర్రిస్వామి తీసి ఆ బాడీని తీసి పక్కన నుంచోబెట్టాడు, పక్కన కూర్చోబెట్టిన తర్వాత ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఒకవేళ ఎర్రిస్వామి కనుక ఆ బైక్ని రిమూవ్ చేసి కనుక ఉంటే ఆ 10 to 15 minutes గ్యాప్లో ఈ బస్సు వస్తుంది కదా, వీకావేరి ట్రావెల్స్ బస్సు, ఆ బస్సు గుద్దుండేది కాదు, స్కిప్ అయిపోయేది. అట్లీస్ట్ ఆ బండికి ఎందుకు మరి? ఒకవేళ మీరు అంటున్నారు కదా ఎర్రిస్వామి ఆ బండిని తీసుంటే బాగుండేది, తీయలేదు కాబట్టి ప్రమాదం జరిగిందండి. అసలు శంకర్ నడుపుతున్న బండికి ఫిట్నెస్ సరిగా లేదు. కావాలంటే ఒక్కసారి ఆ విజువల్ చూడండి. పెట్రోల్ బంక్ దగ్గర మనోడు ఆ బండిని శంకర్ పెట్రోల్ కొట్టించుకుందాం అని చెప్పి అక్కడికి వెళ్తాడు, అప్పటికే తాగున్నాడు. ఒకసారి ఆ బండిని చూడండి, కనీసం బండికి డూమ్ కూడా లేదు ఎదురుగా. డూమ్ అంటే మన హెడ్ లైట్ కూడా లేదు, ఒక్క ఇండికేటర్ తప్ప అసలు ఆ బండికి ఎలాంటి ప్రమాణాలు సరిగ్గా లేవు. మరి బ్రేకులు పడుతున్నా లేదో తర్వాత సంగతి, కానీ ఆ బండికి జస్ట్ ఇండికేటర్ మీదే, అంటే అంత పెద్ద హైవేలో చాలా వెహికల్స్ ఫ్లో ఉంటుంది. అది బెంగళూరు హైవే, ఇటు కర్నూలు, మళ్ళీ ఇటు అంటే ఈ కర్నూలు ఓఆర్ఆర్ కానీ కర్నూలు బైపాస్ కానీ కనెక్ట్ అయ్యే వెహికల్స్ చాలా కనెక్ట్ అవుతూ ఉంటాయి. అన్ని 10 టైర్ల బండ్లు తిరుగుతూ ఉంటాయి, ట్రావెల్స్ బండ్లు తిరుగుతూ ఉంటాయి. బిట్వీన్ 2 to 3 అంటే అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే ప్రతి వెహికల్ కూడా, ప్రతి ట్రావెల్స్ బస్సు అదే రోడ్లో వెళ్తూ ఉంటుంది. ఎంత ట్రాఫిక్ ఉంటుందో ఆ అబ్బాయికి తెలీదా, శంకర్ తెలీదా? తెలుసు. కానీ ఆ బండి సరిగా లేదు, దానికి సరిగా డూంబు లేదు, ఏమీ లేదు. సో ఆ బండి అసలు వెనకాల ఉండే రెడ్ లైట్ కూడా కనిపించిన పరిస్థితి. అట్లీస్ట్ ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లో ఇండికేటర్ లైట్ వెలిగినా సరే, అంత ఏదైతే బస్సు లైటింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా మనం రికగ్నైజ్ చేయొచ్చు అక్కడ ఏదో ఆబ్జెక్ట్ ఉంది, థింగ్ ఉందని. కనీసం ఇక్కడ బస్సు అట్లీస్ట్ 80 to 100 స్పీడ్లో ఉన్నా సరే కనీసం ఒక 1 మినిట్ ముందు బ్రేక్ వేసినా, 30 సెకండ్స్కి వేసినా సరే బస్సు ఆపొచ్చు, ప్రమాదం జరిగేది కాదు. కానీ కేవలం ఆ బండి కనపడకపోవడం మాత్రమే ఈ బస్సు దగ్ధానికి రీజన్ అయింది. కానీ ఇక్కడ వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారం కేవలం బెల్ట్ షాపుల మీద ఎంత నాన్సింగ్గా ఉందో మీరు నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.